ఆ, మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు, నమస్తే. ఈరోజు ప్రెస్ మీట్కు చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్కు రావడం ఎందుకు జరుగుతూ ఉందంటే, ఆ, ఈరోజు మా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మీద ఆ, వైసీపీ అధ్యక్షుడు ఆయన దేవా దేవా గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఏమంటే దేవా గారు, కొంచెము నోరు అదుపు పెట్టుకొని మాట్లాడండి. మీరు మీడియా మీరు మీడియా షోక్ మీద వస్తా ఉన్నారు. ఆ తర్వాత వచ్చి మీరు ఏది మాట్లాడాలో సూటిగా మీరు మాట్లాడండి, అంతేగాని అది కాకున్నట్లు నువ్వు ఉల్టా సీదా మాటలు మాట్లాడద్దండి. ఇంకా ఒకటి, మీరు కొత్త రక్తము పాత రక్తము అని ఊహించుకొని మాట్లాడేటప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నీ అవకాశం ఏమి నీ మనసులో అనుకుంటే తప్పు అది. ఆదోని ప్రజలు ఆ సత్య హరిశ్చంద్రుడా లేకుంటే నువ్వు కొత్త రక్తమా పాత రక్తం అనేది ప్రజలు నిన్ను గుర్తిస్తారు. అంతేగాని నువ్వు నోటికి వచ్చినట్లు మాట్లాడితే నీ ఒళ్ళు జాగ్రత్త. ఒకటే చెప్పబోతా ఉన్నా నీకు, ఎమ్మెల్యే గురించి నీకు పూర్తిగా ఏం తెలుసు అసలు? ఈ కొత్త రక్తము రావాలని చెప్పేసి ఆదోని ప్రజలు ఎవరైతే ఆదోని నియోజకవర్గం ప్రజలు ఉన్నారో ఆ ప్రజలు వెన్నుకొని ఆ కొత్త రక్తం కోసం ఉత్సాహంతో ప్రజలు ఓటేసి గెలిపించడం జరిగింది. నీలాంటి వాళ్ళు ఇంకొకరు వచ్చి చేస్తే జరగలేదు ఇది. మేము కూడా అదే బురదగుంటలో నుంచి వచ్చినాము, నీకు తెలుసు. అదే బురదగుంటలో నుంచి మేము కూడా వచ్చినాము. ఆ మంచి దారిలో నడచాలా అన్న ఎమ్మెల్యే నడుకు బాటలో మేము కూడా నడచాలని చెప్పేసి మేము కూడా వచ్చినాము. మాట్లాడము అది పద్ధతి కాదు. ఒక వార్డులో నువ్వు ఒక వైసీపీ నుంచి ఆ బీజేపీలోకి రావడం జరుగుతా ఉంది. వాళ్ళని మేము పట్టించుకోవడం లేదు. అసలు నిన్నెవడు పట్టించుకున్నాడు ఇంటికి? నిన్నెవడు పట్టించుకున్నాడు? నువ్వు ఎక్కడి నుంచి పోయినావు ఇంటికి? నీకు తెలియదు అది. కొంచెం వెనుక ముందు చూసుకొని మాట్లాడు. మీ పెద్ద మీ రాజకీయం వైసీపీ నాయకులు పెద్ద నాయకుల గురించి చెప్తా ఉన్నాను. ఇలాంటి దుర్ దురచనలు మాట్లాడము పద్ధతి కాదు. కాబట్టి ఇలాంటి నోటికి పట్ట వేసి పద్ధతిగా ప్రజల్లోకి పోవడం జరిగితే బాగుంటుంది. లేకున్నట్టు నువ్వు ఉల్టా సీదా మాట్లాడినావు అనుకో, నువ్వు చేసిన ఇంకా అరాచకాలు చాలా ఉన్నాయి, అవన్నీ బయటకు పెట్టే సిద్ధంగా ఉన్నాం మేము, గుర్తుపెట్టుకో. నువ్వు ఎమ్మెల్యే గురించి నువ్వు ఏదన్నా కానీ తప్పుడుగా మాట్లాడి ఏదన్నా మాట్లాడినావు అనుకో, నీ ఒళ్ళు జాగ్రత్త, నీ తోలు తీస్తా. ఏమనుకున్నావు ఇంటికి నువ్వు? ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని మాట్లాడు. ఆదోని ఎమ్మెల్యే ఎవరు సాయి సాయి ప్రసాద్ రెడ్డి గురించి నువ్వు ఇంతకు ముందు నువ్వు ఎన్నో తావులు ఎక్కడో ఎక్కడో మాట్లాడినావు ఆయన గురించి. అవన్నీ మా దగ్గర, అవన్నీ ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి, అవన్నీ రికార్డింగ్లు మా దగ్గర ఉన్నాయి. బయట పెట్టాలంటే పెడతాం.
పద్ధతిగా ఆదోని స్వచ్ఛాలయం చ- అది మన ఒక మార్పు రావాలని చెప్పేసి ఎవరైతే మన పార్థసార రావడం జరిగిందో ఆ దాంట్లో నువ్వు ఈడ బుదర జల్లడము చాలా పద్ధతి కాదు ఇది. దేవా గారు, నువ్వు అర్థం చేసుకుంటానని చెప్తా ఉన్నాను. నీకు మళ్ళా నువ్వు ఇంటికి మించి నువ్వు ఏదైనా మాట్లాడినావు అనుకో, నువ్వు చేసిన అరాచకాలు చాలా తెలుసు. ఆదోని ప్రజలకు కానీ నువ్వు ఏమేం చేసినావో ఏమేం లేదో, ఏదే దాంట్లో ఏమేమి నీ నీ గురించి ఆ ఆదోని ప్రజలకు తెలియదో అన్ని మేము బయటకు పెట్టుకొని సిద్ధంగా ఉన్నాము. జాగ్రత్త. పేరు మల్లిక అండి, నేను బీజేపీ నాయకురాలు.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.